మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
Bandla Ganesh గారి ప్లస్ పాయింట్స్ ఏంటి? ఆయనలో ఉన్న మంచితనం ఏంటి? ఆయనలో ఉన్న మంచి గుణాలు ఏంటి?
మీరు ఏం సార్ నన్ను ఎవరన్నా మంచి గుణాలు అంటే నాలో అన్ని మంచి గుణాలు ఉంటాయి. నా చెడ్డ గుణాలు ఏదో మీకు తెలియాలి, కానీ నా దృష్టిలో నా అన్ని మంచి గుణాలే సార్.
ఎవరిమన్నా అనలైజ్ చేసుకుంటే తెలిసిపోద్దిగా నాలుగు ఇప్పుడు.
నా అన్ని మంచి గుణాలే. నాలో ఒక బ్యాడ్ ఏంది అంటే ప్రతి ఒక్కడిని ఎవడబడ్డాడు అన్న అన్న అంటుంటా, అనవసరం.
ఓకే,
తర్వాత ఫీల్ అయ్యి మన ఇవన్నీ ఎవడబడ్డాడు అన్న ఎందుకు అవుతాడు అన్న అంటానికి మన Bandla Ganesh అన్న అని పిలవడానికి అక్కడికి అర్హత ఉండాలని ఫీల్ అయ్యా.
అవును. అలా ఎందుకు అనుకోవచ్చు? ఎదిగే ముందు అలా అన్న అన్నారు, ఎదిగిన తర్వాత అన్న అనడం.
ఏందో ఈ మధ్య ఈ జనం, ఈ సైకాలజీ, ఈ జన్మ వాళ్ళ జనం కొన్ని సినిమా అని కాదు అందరు బయట కూడా
అన్న అన్న అన్న
ఎదగటం, మనం ఎదిగినాక మనం పడే కష్టం వాళ్ళకి తెలియదు సార్.
ఎదిగిన తర్వాత మర్చిపోయారు.
ఇప్పుడు ఊరికి వాడు కష్టపడి మేము పైకి వస్తే తట్టుకోలేడు. ఇప్పుడు చెప్పారుగా మీకు ఇందాక ఎవరో అడ్డదిడ్డంగా సంపాదించే అని.
నేను అదే అంట.
ఆడు కష్టపడ్డాడని చూసి తట్టుకోలేడు. నువ్వు కష్టపడి పైకి రా, టిఎన్ఆర్ టిఎస్ఆర్ కావా
ఓకే, అదే
అంతేగాని మనం ఇంకొన్ని మనం క్రిస్టైజ్ చేయడానికి మనం ఎవరు అండి?
అవును అవును. అంటే అన్న అనేది తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు అన్న అన్నారు, ఇప్పుడు పైకి స్థాయికి వచ్చేసరికి అన్న.
ఏ ఒక్కోసారి ఎవరిని పడ్డా నాకు ఊతపదం, నాకు ఊతపదం అనుకోండి, మంచి కానీ చెడు కానీ ఊతపదం నాకు.
ఓకే ఓకే
అందరినీ చిన్నోడైనా అది కాదన్నా అంట, చిన్నప్పుడు సాధన నుంచి నాకు అలవాటు అది. ఈ మధ్య అనిపిస్తుంది ఎందుకు అందరిని అన్న అన్న పిలుస్తున్నాం, వీళ్ళు మన తక్కువగా చూస్తున్నారా అని ఫీలింగ్ వచ్చింది. ఎందుకు వచ్చిందో మేబీ రాంగ్,
okay okay
కానీ నేను మార్చుకుందాం అనుకుని నేను మార్చుకోలేను, నాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఏం చేస్తాం, ధూమపానం అయినా ఆపమంటే ఆపలేరు కదా.
okay okay.
అట్లాగే నాకు అన్న అనే పదం ఎవరిని పడ్డా మాకు అన్న వడ్డీ, మాకు ప్రకాష్ అని మాకు మా ప్రొడక్షన్ వడ్డిస్తాడు, సరిగ్గా పెట్టి ప్రకాష్ అన్న ఎందుకు దొబ్బుతావంట, మా దగ్గర చేసే బాయ్ పని అది నాకు అది సరే రైటో రాంగో జీవితం అయిపోయింది.
అదే.
42 ఏళ్ళు వచ్చినాయి, ఇంకేమో 18 ఏళ్ళ తర్వాత ఎట్లా మళ్ళీ షాద్నగర్ అయిపోయి మా వ్యాపారాలు మేము చేసుకునేది కదా.
ఓకే. ఇప్పుడు ఇందాక చెప్పారు మీరు, మీరు ఎవరినన్నా హీరోని కానీ ఎవరన్నా వ్యక్తిని కానీ మోసం చేశారంటే రవితేజ అని చెప్పారు. అలా మిమ్మల్ని ఎవరన్నా మోసం చేశారా ఇప్పటివరకు?
చేశాడు సార్, ఒక హీరో మేనేజర్ చేశాడు.
ఎవరు? ఓకే, ఎట్లా అండి
ఎట్లా ఇక మోసం చేశాడు అంతే, మోసపోయాను.
చెప్పండి, ఫ్రాంక్లీ చెప్తా అన్నారు, మళ్ళీ చెప్తేనే కదా.
ఫ్రాంక్లీ అంటే ఇక మోసం చేశాడు అంతే, మోసం అంటే మోసం చేశాడు, ఫ్రాంక్లీగా చెప్తున్నా.
ఇప్పుడు సినిమా తీస్తే
చీట్ చేశాడు సినిమా తీసిన ఒక హీరో మేనేజర్.
ఎలా ఏం చేశారు?
ఇక అన్ని విధాలా వాడుకున్నాడు మన్ని. ఆ రోజు మన అవసరం, మోసపోతున్నాం అని తెలిసి కూడా మోసపోయాను. అది గొప్ప ఆర్ట్ అది. నాకు తెలిసి నేను మోసపోతున్నాను తెలిసి కూడా మోసపోయాను ఆ హీరో చేత, ఆ మేనేజర్ చేత.
మీరు ఎలాగైతే తెలిసి మోసం చేస్తున్నా అన్నట్టు తెలిసే మోసం చేస్తున్నా, అలాగే
నేను ఇప్పుడు రవితేజని తెలిసి మోసం చేశాను చూడండి. రవితేజ అనేవాడిని పాపం, రవితేజ అనేవాడిని
ఎలా చెప్పండి.
ఒక ఏదో ఒక పొలం కొన్నాను సార్. ఒక రవితేజకి ఒక పొలం ఇచ్చాను నేను, కొన్నాడు నా దగ్గర. పాపం ఆయన ప్రేమగా కొనుక్కున్నాడు పొలం.
ఆ పొలాన్ని కింద నాది ఒక ఇంకో 30 ఎకరాల పొలం ఉంది. ఆ 30 ఎకరాలు అమ్మాలంటే ఆడు 25 ఎకరాలు ఇస్తేనే అమ్ముతా అన్నాడు.
ఓకే. ఓకే.
30 నాది 40 ఉంది. అప్పుడు రవితేజ దగ్గర పోయి అబద్ధం చెప్పి, అన్న నీదేదో గవర్నమెంట్ వాళ్ళు అక్విజిషన్ చేస్తున్నారా అమ్మేద్దామని.
హ్మ్.
నమ్మాడు పాపం, నమ్మి ఇచ్చాడు.
ఓకే.
చాలా బాధపడ్డారు అసలు పాపం.
హ్మ్.
వీడు దేవుడు, వీడు చాలా మంచివాడే, రవితేజ సినిమా తీస్తే 5 కోట్లు డబ్బులు మిగిలినాయి మనకి, అయినా మోసం చేస్తున్నానే అని ఫీల్ అయ్యా. కానీ ఏదో ఒక రోజు ఆ రుణం తీర్చేసుకుంటారు రవితేజది.
హ్మ్. ఇదేనా మీరు చేసిన మోసం అన్నారు?
అది మోసమే కదా సార్, అది మోసం కాదు అది.
హ్మ్. ఓకే. ఓకే. ఏంటి ఆయన రియాక్షన్ ఏంటి దానికి చెప్పంగానే?
ఆయనకి తర్వాత తెలుసు అన్న నేను మోసం చేశాను నిన్ను అని చెప్పా, సారీ చెప్పా.
ఏమన్నారు?
గొప్పాడు గొప్పాడు కాబట్టి నాకు తెలుసురా అన్నాడు అంతే. నన్ను ఎరా అంటాడు, నాకు తెలుసురా అన్నాడు.
ఓకే. ఓకే. మొత్తానికి ఏంటి మోసం అని చెప్పన్నారు, చెప్పేశారు.
చెప్పనంటే రవితేజ పాపం నిజాయితీ పరుడు కదా సార్ పాపం.
అదే అదే. ఆయనతో ఉన్న మీకు రిలేషన్ ఏంటి? ఆయన క్యారెక్టర్ గురించి, ఆయన మీ రిలేషన్ చెప్పండి. అంటే కష్టపడి పైకి వచ్చిన వ్యక్తుల్లో చిరంజీవి తర్వాత.
100% 100% 100% ఈ రోజుకి కూడా డబ్బు విలువ తెలుసు నాకు.
హ్మ్.
డబ్బుని ఇష్టపడేవాళ్ళు అంటే నాకు మోజు సార్ బాగా.
హ్మ్. యాహ్!
డబ్బుని రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అంటే ఒక ఫ్యామిలీ, ఒక భార్య, ఒక పిల్లలు, ఒక అమ్మ, ఒక నాయన, వీళ్ళందరూ ఇట్లా ప్రేమగా చూసేవాళ్ళు అంటే నాకు ఇష్టం బాగా.
ఓకే.
అట్లా ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఉండేది.
హ్మ్.
ఒక ఫ్యామిలీ అంటే ఒక రవితేజ అది విపరీతంగా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్నని, వాళ్ళ ఫ్యామిలీని బాగా చూస్తాడు.
ఓకే.
మేము ఆర్భాటాలు పోం సార్. మేము ఇన్ని చేసినా మేము ఆర్భాటాలు పోయి మా ఫ్యామిలీని బయటకు తీసి అట్లా చెయ్యం మేము. మా స్టైల్ అది, బేసిక్గా మా స్టైల్ అది.
ఓకే.
మేము ఎక్కడికి మా ఫ్యామిలీతో మేము బయటికి రాం.
ఓకే.
మా పక్కా పల్లెటూరు కల్చర్ మాది. ఇంకా
హ్మ్. అంటే అలా వెళ్ళే వాళ్ళు తప్పనా మీ ఉద్దేశం?
తప్పని నేను అన్ను, మాకు అలవాటు రాలా ఇంకా.
ఓకే. ఓకే.
నేను తప్పని నేను ఎందుకంటా సార్, మేము అంత పెరగలేదు అనుకుంటా నేను.
ఓకే.
మాది ఇంకా అంత స్థాయి కాదేమో అని ఫీల్ అవుతాను నేను.
ఓకే.
నేను ఒకటి తప్పు ఒప్పులు చెప్తాను, నేనే ఉంటాను సార్. Bandla Ganesh మా వాళ్ళు అడిగితే అది రవితేజ వే ఆఫ్ లివింగ్,
అదే.
భద్రత. రవితేజ ఏ స్కూటర్ మీద మోటార్ సైకిల్ మీద తిరిగే రవితేజ దగ్గర నుంచి ఇలా బెంజ్ కార్లో తిరిగే రవితేజ దాకా, ఇలా వందల కోట్లకు అధిపతి అయిన రవితేజ దాకా నాకు తెలుసు. ఇద్దరం కలిసి ఒక మెస్లో భోజనం చేసిన రవితేజ దగ్గర నుంచి నాకు తెలుసు.
ఒక మంచి ఇన్సిడెంట్‌ని షేర్ చేసుకోండి మీ ఇద్దరి మధ్య.
మా ఇద్దరు ముందు నుంచి మేము చిన్న చిన్న వేషాలు వేసేటప్పుడు మనసిచ్చి చూడు, మనసులో మాట, సింధూరం సినిమాలో కూడా నేను 4 రోజుల తర్వాత వచ్చాను అనుకో షూటింగ్కి వెళ్ళి, అవన్నీ తెలుసు నాకు.
హ్మ్. ఎందుకొచ్చారు?
అప్పుడు ఇది ఈవి సత్యనారాయణ గారి సినిమా వేషం వచ్చింది, నేను ప్రేమిస్తున్నాను సినిమా, ఈవి గారి దాంట్లో పెద్ద వేషం లైఫ్ వస్తుందని వచ్చేది.
ఓకే. ఓకే. హ్మ్. ఏది 'జేడి చక్రవర్తి' సినిమానా?
జేడి చక్రవర్తి, నేను ప్రేమిస్తున్నాను.
నేను చేస్తాం ఏదో నేను ప్రేమిస్తాను. ఓకే. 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 ఏంటి చెప్పండి, ఇన్సిడెంట్ చెప్పండి. రవితేజ గారు మీ మధ్య ఉన్న ఒక మంచి ఇన్సిడెంట్ చెప్పండి, గుర్తు చేసుకోండి.
చాలా ఉన్నాయి సార్ నాకు ఆయనకి.
ఒక్కటి చెప్పండి.
రవీణ 10 రూపాయలు జాగ్రత్తగా పెట్టుకునేవాడు. ఇండియన్ 10 చాలా బ్రదర్స్లా కలిసి తిరిగేవాళ్ళం కదా, కొంచెం బాగుండేవాళ్ళం. నాకు పాపం ఎల్లంగానే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రొడ్యూసర్ చేసినాక అప్పుడు ప్రజారాజ్యం ఎలక్షన్స్ వస్తే రవితేజ గ్యాప్ ఉంది, పోయి నేను ఎలంగానే ఇమీడియట్గా 2-3 సినిమాలు పక్కన పెట్టి నాకు సినిమా ఇచ్చాడు.
ఓకే.
ఆ సినిమా జస్ట్ యావరేజ్ అయినా నాకు 5 కోట్లు మిగిలినాయి. 110 రోజులు సినిమా రిలీజ్ చేశా ఆంజనేయులు.
ఆంజనేయులు అదేనా?
పాపం ఆ డైరెక్టర్ కానీ కిక్ అనిపించింది అది. అమ్మ సినిమా అంటే ఇంత ఈజీ అనిపించింది నాకు. ఫస్ట్ ఎదురు దెబ్బ తగిలితే భయపడతాం కదా సార్, నాకు ఎదురు దెబ్బ తగల ఫస్ట్.
అవును. కొంతమంది మీరు స్టార్ డైరెక్టర్లు వెంబడి పదే బదులు కొంతమంది విషయం ఉండి పాపం వెనకబడిపోతుంటారు, లైక్ పరశురామ్. అలాంటి వాళ్ళని మళ్ళీ ఎందుకు లిఫ్ట్ ఇవ్వరు మీరు?
నేను ఇస్తున్నా బొజ్జికి సినిమా చేస్తానంటే అది గీతార్ట్స్ సినిమా ఉందన్న అయినా చేస్తా అన్నాడు. అది దగ్గర టాలెంట్ ఉంది సార్.
అదే అంతే.
నేను ఇక నుంచి కొత్త రైటర్లు పరిచయం చేస్తానని చెప్తున్నాను మీకు.
అదే అదే.
చూస్తున్న మన iDream వాళ్ళ ప్రేక్షకుల సాక్షిగా, టిఎన్ఆర్ సాక్షిగా అందరికీ చెప్తున్నా, కొత్త డైరెక్టర్లు పరిచయం చేస్తా, చిన్న సినిమాలు తీస్తా, డౌటే లేదు ఇది.
iDream idea. Well good. <chuckles> Good good.
కొత్త నా మీద నా కనీసం నా బ్యాన్లో 10 మంది కొత్త డైరెక్టర్లు వస్తారు కనీసం. 10 మంది కొత్త డైరెక్టర్లు లైఫ్ ఇస్తాను నేను. కొత్త వాళ్ళని తీస్తాను. డిజాస్టర్ సినిమాలు తీసిన వాళ్ళు కూడా మంచి కథ తీస్తే సినిమా చేస్తా, ఫిక్స్ అయిపోయా.
Yeah yeah. ఎంత లో బడ్జెట్ అంటే 1 crore లోపు, 2 crore.
Budget ఏముందో సార్, 1 crore అటు దీని 10 కోట్లు మినిమంతో తీస్తా సినిమా. 1 కోటి 50 లక్షలు నేను సినిమా తీయ, నాకు ఆనం.
ఓకే.
10 కోట్ల సినిమా తీస్తా మినిమం.
కొత్త వాళ్ళతో అది వర్కౌట్ కాదుగా.
వర్కౌట్ రిలీజ్ అయినా చేస్తా
ఓకే
సార్. నేను సినిమా చేస్తే ఆడియో ఫంక్షన్ నుంచి సినిమాని పైకి ఎట్లా లేపాలి నాకు బాగా తెలుసు సార్.
ఓకే.
నాకున్న టాలెంట్ అది. వన్స్ ఆడియో ఫంక్షన్ స్టార్ట్ అయినాక సినిమాని ఎట్లా పైకి తీసుకెళ్ళాలో నాకు బాగా తెలుసు. నా సినిమాని ఓపెనింగ్ సెట్ తెచ్చుకోవాలి నాకు బాగా తెలుసు.
Okay okay okay. And ఇప్పుడు కొత్తగా వచ్చే మీరంటే మీరు ఇంత అనుభవం చూశారు, కొత్తగా వచ్చే ఇండస్ట్రీలకి సినిమాలు తీయాలి అనుకునే వచ్చే ప్రొడ్యూసర్లకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
నేను గైడెన్స్లు ఏమి ఇస్తా సార్, నేను ఇవ్వలేను.
ఇస్తారండి మీరు మీ అనుభవంతో?
నేను గైడెన్స్ నేను ఎందుకు ఇస్తా?
గైడెన్స్ ఇస్తే మిమ్మల్ని <laughs> ఇది ఫ్రాంక్లీ ఆన్సర్.
నా తెలివిని ఇంకోటికి అప్ప నేను ఎందుకు ఫ్రీగా అమ్ముతానా నేనేమన్నా?
ఇది ఫ్రాంక్లీ ఆన్సర్.
నేను ఎందుకు చెప్తా?
<laughs>
నా బ్రెయిన్, నేను హీరోలను ఎట్ట పడగొట్టుకోవాలి, హీరోలను ఎట్ట సెట్ చేయాలి నేను ఆలోచిస్తా. కానీ మరి ఇట పోయి ఇట చేసుకోవడం హీరోలు నేను ఎందుకు చెప్తా?
<laughs>
నా వ్యాపారం సీక్రెట్ నేను ఇంకోటికి ఎందుకు చెప్తా?
దాన్ని ఎగ్జాక్ట్లీ.
నేను చెప్పను అట్లా.
ఇప్పుడు నచ్చారు మీరు నాకు. <laughs> మీరు ఆడియో ఫంక్షన్స్లలో మరి ఏ సినిమానా తినండి, అది పవన్ కళ్యాణ్తో తినండి, ఎన్టీఆర్తో తినండి, ఇంకెవరితో తినండి, ఇంకా ఇదే కార్యక్రమం మైక్ పెట్టి పొగడమే పనిగా పెట్టుకుంటారు ఎందుకు?
పొగట్టం అంటే సార్, హీరోలను పొగడపోతే తప్పు సార్. పొగట్టం అనేది నేను కొనిపెట్టింది కాదు సార్, దేవుళ్ళే పొగుడతారు. పొద్దున్నే కౌసల్య సుప్రజ రామ పూర్వ ప్రవర్తతే వెంకటేశ్వర స్వామిని పొగుడతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ సాయి రాజ సాయిబాబాను పొగుడతారు. స్వామియే శరణమయ్యప్ప హరిహరపుత్ర అయ్యప్ప అని దేవుడినే పొగుడతారు.
ఓకే.
దేవుళ్ళు అంటే హీరోలను పొగిడితే తప్పేందని నేను ఫీల్ అవుతా.
Very good.
పొగట్టం అనేది మనం పుట్టించింది కాదు, భగవంతుళ్ళకే పొగట్టం సార్.
అదే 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 అదే.
లేదా ఏ దేవుడికైనా పొగడతలేదా?
ఉంది.
ఎందుకు దేవుణ్ణి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దండం పెట్టుకోవచ్చుగా. పొద్దున్న 5ంటికి లేచి కౌసల్య సుప్రజ రామ పూర్వ చంద ఎందుకు పాడాలి?
అదే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కుల వాడ ఎందుకు అనాలి? ఆయన పొగుడుతున్నట్టు కదా.
అదే. ఓకే. అందుకోసం సో ప్రతి ఒక్కరిని ఎవరిని తక్కువ చేయకుండా మీరు
పొగట్టం కాదు, వాడిని హట్ చేస్తే తప్పు, పొగిడి మీకు ఎనర్జీ ఇస్తే తప్పేందంట నేను.
Okay. Right.
TNR గొప్పోడు, అద్భుతమైన వ్యక్తి, అది ఇది అంటే మీకు గొప్ప ఏంది? నష్టం లేదుగా మీకు.
తప్పే. Okay. Okay.
మీకు నిజంగా నేను గొప్పోడిని ఫీల్ అయ్యి మీరు ఇంకో 10 మందికి హెల్ప్ చేయాలి.
Okay. Okay.
హీరో అనేవాడు అతీతమైన శక్తి, దాని మీద 200 కాపురాలు బతుకుతాయి.
Exact.
ఒక హీరో సినిమా వల్ల కొన్ని వందల మంది బతుకుతారు కాబట్టి హీరో అని పొగిడితే తప్పేం కాదని నా ఫీలింగ్.
ఓకే.
పొగట్టం అంటే తప్పు కాదు, వ్యాపారం అది. ఆ సినిమా అప్పుడు నేను పొగిడి నా సినిమా నా హీరోని పొగడుకొని నా సినిమాని చేసుకొని నా ఓపెనింగ్స్ వచ్చి నా సినిమా హిట్ అయితే దానివల్ల ఇంకో 4 సినిమాలు తీస్తామని ఫీలింగ్ అంతే.
Okay. కొన్ని కొన్ని ఆడియో ఫంక్షన్స్‌లో మీరెళ్లి వేరే సినిమా గురించి దాన్ని అద్భుతంగా ఇది చరిత్ర సృష్టించబోతుంది అది ఇది అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా అలా చూసిన తర్వాత తెల్లారి ఒక 5 రిలీజ్ అయినాక 2, 3 నెలల తర్వాత ఆ స్పీచ్‌లు చూసుకుంటే మీకేమనిపిస్తది?
నేను చూడనుగా,
<laughs>
నేను చూడను, నేను అట్లా చూడను కదా సార్. సార్ ఒకళ్ళు మన ప్రేమతో ఆడియో ఫంక్షన్ పిలిచారు సార్, మైక్ పట్టుకొని ఈ సినిమా ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఆడొచ్చు ఆడకపోవచ్చు, ఆడాలని కోరుకుందాం, ఇది ఎట్లుందో నేను చూడలేదంటే ఆ ప్రొడ్యూసరు ముడ్డి మీద అంతాడు పిలిచి, పిలవడు కాదు, ఒకడిని ఒక పాజిటివ్, బీ పాజిటివ్, నా బ్లడ్ గ్రూప్ అదే బీ పాజిటివ్ పొగిడి, అరే నీ సినిమా సూపర్ హిట్ కావాలి, డైరెక్టర్ బాగుండాలి అని వస్తే తప్ప అని నా ఫీలింగ్.
ఆ! ఏ ఆ! హ్మ్. బావుండదు. పిలవడు మళ్ళీ పిలవడు. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే కొన్ని కొన్ని సందర్భాలు సినిమాలు చూడకుండా చూసో చూడకుండా పొగుడుతూనే ఉంటారు. తర్వాత 2 నెలల తర్వాత చూస్తే అది ఫ్లాప్ అవుతుంటది. అది మీరు టీవీలో చూసినప్పుడు చూసి హ్మ్.
ఫ్లాప్ హిట్ మన చేతుల్లో లేవు సార్. తీన్మారు నేనే తీసా, గబ్బర్ సింగ్ నేనే తీసా.
హ్మ్. హ్మ్. ఆ! మీ సినిమాలు పక్కన పెడితే వేరే వేరే వాళ్ళ ఆడియో ఫంక్షన్స్.
ఏ సినిమా అయినా ఫ్లాప్ హిట్ నేను తీన్మారు ప్రేమించి తీసా.
హ్మ్.
వాళ్ళ
ఓకే.
ఆ తీర్మానికి ఎంత పని చేసాం, గబ్బర్ సింగ్ అంతే పని చేసాం. అది ఇండస్ట్రీ రికార్డులు కొట్టింది, మన చేతిలో ఉందా?
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. మీరు మామూలుగా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళ నీళ్ళు పెట్టుకునే రేంజ్‌లో మాట్లాడుతుంటారు. అవునా? కొంచెం ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు.
నేను ఎమోషనల్ పర్సనేగా.
హ్మ్. బాగా ఎమోషనల్ పర్సన్. అంటే అప్పుడు వినోదం నేను అప్పుడు చూసింది వినోదం.
నేను ఎమోషనల్ పర్సన్, నాకు ఇష్టం. మీరు ఇందాక మాట అన్నారు కదా, నాకు చాలా ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువ. నాకు
హ్మ్.
నేను క్రాస్ రిలేషన్స్ నేను పట్టుకునేట్లా తప్పు రిలేషన్స్ ఏవో నేను ఎవరింట్లో మంచిది అయితే వాళ్ళ ఇంట్లో ఆడాలని తప్పుగా చూడను సార్.
ఓకే. ఓకే.
కొందరు ఒకరు ఫ్రెండ్షిప్ చేసి పెళ్ళాలని తీసుకొచ్చుకొని వాళ్ళు పెళ్లి చేసుకొని చరిత్ర గల దేశం ఇది, ఈ సినిమా ఇండస్ట్రీ.
ఓకే.
ఆసరా ఇచ్చిన వాళ్ళని నేను ఇంట్లో మంచిది అయితే వాళ్ళని తక్కువ చేయను. ఇంట్లో అన్నం తిన్నా నా రిలేషన్లు అట్లా ఉంటాయి.
హ్మ్.
నాకు కొన్ని మోరల్ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఓకే.
నా అమ్మా నాయన నన్ను పెంచిన విధానం అది.
ఓకే.
ఎందుకు మరి అంత రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి? మీరేమో మీదేమో నాకు స్వచ్ఛంగా అర్థమైపోతుంది, మరి ఎందుకు రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి జనాలలో?
ఇప్పుడు ఎదుగుదల అనేది ఒక ఒక చెట్టు బాగా పెరిగితే కాయలు ఉంటే బాగా కొట్టుకుంటూ పోతారు సార్. పక్కన ఒక ఎండిపోయిన ఒక చిన్న వేప చెట్టు ఉంటుంది, పక్కన మామిడి చెట్టు ఉంటుంది సార్.
అదే.
వేప చెట్టు మంచిదే, దాని చెడ్డ దాని గాలి మంచిదే, దాన్ని ఎవడు రాళ్ళు కొట్టరుగా, మామిడి చెట్టు కొడతారు కాయలు కొట్టడానికి.
యా.
కానీ తప్ప సార్, అది అవన్నీ పడాలి, ఎదిగేవాడిని పడాలి సార్. ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంతోమంది ఆయన్ని కామెంట్లు చేశారు, ఆయన ఏందని. ఇలా ముఖ్యమంత్రి అన్నా కేసీఆర్ గారు ఏంది? ఇలా కొన్ని సాధించాలంటే కొన్ని పడాలి. విమర్శించే వాళ్ళు ఉంటారు, దాన్ని మనం పట్టించుకొని మన ఆడు ఇది అంటున్నాడు ఇది అంటున్నాడు అంటే మన జీవితం అట్లా ఆపుకుంటాం మనం. ఎవడో విమర్శిస్తాడని మన ఎదుగుదల ఎందుకు ఆపుకుంటాం?
ఎస్.
విమర్శించేవాడు ఆడి పని ఆడిది, నా పని నాది.
అవును. అవును. ఎమోషనల్ చూస్తే మీరు వినోదంలో మీరు ఏడ్చింది నాకు ఇంకా గుర్తుంది.
Thank you.
<chuckles> ఇప్పుడు స్టేజ్ మీద కూడా మీరు ఎమోషనల్గా అక్కడక్కడ చూశాను.
నేను స్టేజ్ ఎక్కినాక మైండ్ నా చేతిలో ఉండదు సార్, ఎందుకంటే నా మైండ్ నా చేతిలో ఉండదు.
అంటే ఎమోషన్ కనబడుద్ది, ఎమోషన్.
నేను అనుకుంటే సార్ స్టడీగా మాట్లాడాలని ఫీల్ అవుతా. జనాన్ని చూసినాక మైక్ నా చేతిలోకి వస్తే నేను నా మనిషిని నా చేతిలో ఉండదు, ఏం మాట్లాడతా నాకు తెలియదు.
ఏడ్చే మొగాన్ని నమ్మొద్దు అన్న సూత్రం ఎంతవరకు నమ్ముతారు మీరు?
నాకు ఏమో మరి ఉందేమో నాకు తెలీదు. అంటే కావాలని ఏడ్చేవాడు నమ్మొద్దని, అనుకోకుండా ఏడ్చేవాడు నమ్మొచ్చు కదా సార్.
నమ్మచ్చు. ఓకే. ఓకే. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఆయన ప్రతిసారి ఆయన్ని పొగుడుతుంటారు, మిగతా హీరోల్ని తిడతారని కాదు కానీ అంత ఉండదు. కొంత ఒక్కోసారి వాళ్ళకి కూడా వాళ్ళ సినిమాలు చేసినప్పుడు వాళ్ళకి కోపం వచ్చే సందర్భాలు కూడా ఉండి ఉంటాయి. ఆయన మరియు అంటే ఆయన పట్టుకొని ఎలా ఆడుతున్నాడు ఏంట్రా అని ఫీలింగ్ కూడా మిగతా హీరోలకు వచ్చి ఉంటుంది బహుశా. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడంటే ఇప్పుడు డేట్స్ ఇస్తారేమో, ఆయనతో సినిమాలు చేస్తారేమో, బహుశా ఆయన రాజకీయాలకు వెళ్ళాక మీకు మళ్ళీ వేరే హీరోలు అంత రియాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అట్లాగా మన హీరోలు అంత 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 అట్లాంటి వాళ్ళు కాదు సార్, తెలుగు హీరోలు బంగారాలు.
అంతలే. ఓకే. ఓకే.
ఇప్పుడు నేను వేరే హీరోని ఎవరిని విమర్శించను.
అదే అన్న విమర్శించలేదు, బట్ ఎంత ఎంత ఇప్పుడు కంటిన్యూస్గా పొగిడినా కూడా పక్కోడికి అనిపిస్తుంటుంది కదా.
ఆ సినిమా చేసినప్పుడు నేను ఏ హీరోతో పనిచేసినా హీరోని కూడా పువ్వులో పెట్టి చూసుకుంటా సార్. మీకు ఇందాక చెప్పా కదా సార్, ప్రజల మీ తరఫున క్షమాపణ చెప్తున్నా Nandamuri అభిమానులకి, ఎన్టీఆర్ అభిమానులకి అని చెప్పా, నందమూరి తరఫున అభిమానులకి వాళ్ళని
అదే అదే అదే. Yeah okay.
చెప్పాక
Yeah yeah చెప్పండి. యా. అండ్ 150 సినిమా మీ లిస్ట్లో కూడా వచ్చిందని విన్నాను, నిజమేనా? చిరంజీవి గారు 150 సినిమా.
ట్రై చేసా సార్.
ఏం జరిగింది మరి?
చరణ్ బాబు చేసుకుంటా అన్నప్పుడు టీఎన్ఆర్ బదులు వచ్చి నా కొడుకు నన్ను ఇంటర్వ్యూ చేస్తాను ఆయన అంటే నా కొడుకు ఇస్తా కానీ మీకు ఎందుకు ఇస్తా సార్?
ఓకే. ఏది మీ కాంబినేషన్? <laughs>
నిజం చెప్పండి, ముందు బాబుని కాదని ఎట్లా అంటే అందుకోసం
ఓకే. అంటే పూరి మీ కాంబినేషనా దాంట్లో చిరంజీవి గారి అదేనా?
నేను అనుకున్నా పూరి గారితో నేను చేద్దాం అనుకున్నా, నిన్ను అనుకున్నా. చిరంజీవి గారు తిరిగి హీరోకి యాక్ట్ చేయటం, యాక్ట్ చేయాలని బలంగా కోరుకున్న వ్యక్తి నేను సార్. బలంగా ఈ అమ్మాయి ఈయన హీరో కదా, ఏంది ఈయన చిరంజీవి గారు వెళ్ళి రాజకీయాల్లో స్టే అక్కడ ఆ ఢిల్లీ అట్లు నలుగురితో నుంచుంటుంటే నాకు భలే బాధ అనిపించేది.
హ్మ్.
నీ అమ్మ మెగాస్టార్ ఏంది, 10 మంది వరుసలో నుంచుంటాడు ఏంది, మెగాస్టార్ని ఒక అతీతమైన శక్తి కదా, భగవంతుడా ఈయన సినిమాలో తీసుకురా, తొందరగా యాక్ట్ చేపి యాక్ట్ చేపి యాక్ట్ చేపి బలంగా సంకల్పించేవాడు నేను, బలంగా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మీరు నమ్ముతారా ఎదుటి వ్యక్తి గురించి మనం సంకల్పించుకుంటే అది ఖచ్చితంగా అయి తీరుతుంది అని? మన గురించి మనం నమ్మి కోరుకుంటే జరగదు, కానీ ఎదుటి వ్యక్తి గురించి.
నమ్ముతా సార్, నేను నమ్ముతా సార్, నమ్ముతా.
హ్మ్.
నేను అనుకున్నాను చిరంజీవి గారి గురించి, అవ్వాలరా, రావాలరా బాబు, రావాలరా బాబు, భగవంతుడు రావాలి. నేను ఎక్స్పెక్ట్ చేశా ఆయన వస్తాడు, ఇట్లా పగిలిపోతా సినిమా నేను ముందే ఊహించా.
ఓకే. పొలిటికల్ కెరీర్ గురించి మీకు అంతా తెలుసు కాబట్టి ఆయనతో కంపేర్ చేసుకొని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
పగిలిపోద్ది సార్.
హ్మ్. అక్కడేం తప్పు జరిగింది, ఇక్కడేం తప్పు జరగకుండా ఉంటుంది?
అది వాళ్ళ తప్పులు ఎత్తి చూపే అంత గొప్పవాడిని నేను కాదు, అట్లా మాట్లాడేవాడిని నేను కాదు.
హ్మ్. హ్మ్.
కానీ మా బాస్ ఎంట్రీ పగిలిపోద్ది,
హ్మ్.
పగిలిపోద్ది, బ్లాస్ట్ అయిపోద్ది.
ఎట్లా, ఏ నమ్మకంతో చెప్తున్నారు అంతే?
ఆయన నిజాయితీ, ఆయన పెట్టుబడి, ఆయన నిలకడమే ఆయన ఆస్తి, ఆయన మడిని తిప్పని లక్ష్యమే ఆయన గొప్పతనం, ఆయన మాట మీద కట్టుబడి ఉండటమే ఆయన రాజసం.
Okay. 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 హ్మ్. హ్మ్. Okay. Okay.
He will prove
Okay. Okay.
2019.
హ్మ్.
మీరు ఎక్కడ పోరు, నేను ఎక్కడ పోను.
హ్మ్. హ్మ్. మీకు బాగా ట్యూన్ అయిన డైరెక్టర్ ఇప్పటివరకు ఎవరండి?
నాకు అందరూ ఒక డైరెక్టర్ తప్ప, నాకు పనిచేసిన డైరెక్టర్లు అందరూ నాకు జూనియర్.
ఓహో! ఇంతకుముందు చెప్పారు అతనా?
హరీష్ శంకర్లో కసి అంటే ఇష్టం, శ్రీను ఇట్లా భయం అంటే ఇష్టం, పూరి జగన్నాథ్లో ఒక అనుకున్న తీటం అంటే ఇష్టం, పరశురాములో తపన, ఏదో ఒకటి చేయాలని తపన అంటే ఇష్టం.
హ్మ్. అంటే మీ లెక్కకొస్తే మీది మధ్యంతరపు, అంటే మామూలుగా అంటారు కదా జనాలు మధ్యంతరపు సిరి అని, మధ్యంతరపు సక్సెస్ అని. అది మీది మీ లెక్కకు వస్తే అది కాదు. ఎందుకంటే బిగినింగ్ నుంచే మీరు పౌల్ట్రీ అని చూశారు.
అస్సలు కాదు. నేను ఇక్కడ చూపించేవాడిని కదా మన సినిమా.
హ్మ్.
ఇక్కడ సినిమా 35 mmలో చూపించేవాడిని హైదరాబాద్లో, మరీ 70 mmలో చూపిస్తే బాగోదులేని 35 mmలో ముందు నుంచి మా సినిమా 70 mm.
హ్మ్. హ్మ్. సో మీరు మధ్యంతరపు చరిత్ర అయితే కాదు. That's what I.
నేను చిన్న చిన్న వేషాలు వేసేటప్పుడే నేను మారుతి కారు కొత్త కారు వేసుకుని తిరిగేవాడిని.
హ్మ్. తల్లిదండ్రులు అంటే మీకు విపరీతమైన ఇష్టమని చాలా ఇంటర్వ్యూలో నేను చూశాను, చదివాను. అంటే అంటే అందరికీ తల్లిదండ్రులు ఇష్టము. మీ మీ ప్రేమను ఇంకా ఎక్కువ చూపుతుంటారు ఈ ఇంటర్వ్యూలలో. ఏంటి అంత బాగా అంటే మిగతా అంటే ఈ మెసేజ్ ద్వారా ఇప్పుడున్న జనరేషన్కి ఎంతో కొంత మెసేజ్ పోతుందని చెప్పడమే నా ఉద్దేశం. మీరు చెప్పండి.
మా అమ్మ నాన్న బేసిక్గా కష్టపడి,
హ్మ్.
వాళ్ళు చాలా కష్టపడి మమ్మల్ని తీసుకొచ్చారు సార్.
హ్మ్.
మా అమ్మకి ఆడపిల్లలు లేరు, నేనే కూతురులాగా మా అమ్మకి మా నాన్నకు.
Okay. Okay. Okay.
నేను చిన్నవాడిని. నేను ఈ రోజు కూడా నేను షాద్నగర్ పోతే మా నాన్న దగ్గర పడుకుంటా.
హ్మ్. హ్మ్.
నా అట్లా మాకు ఎందుకు వచ్చినా అట్లా మాకు అట్లా మా పెరుగుదల అట్లా అయిపోయింది. మాకు ఎవరు బంధువులు గిందులు తక్కువ.
ఓకే.
ఎక్కడో ఎక్కడి నుంచి వచ్చి వలసపోతూ వచ్చి షాద్నగర్ వచ్చిన వాళ్ళం కదా మేము.
ఆ!
ఎక్కడో పుట్టింది ఒక ఊరు, కొద్దిగా పెరిగింది ఒక ఊరు, సెటిల్ అయింది ఒక ఊరు. అట్లా మాకు రిలేషన్ మా అమ్మ నాన్నే మా అన్నయ్య మాకు ప్రపంచం. తర్వాత పెళ్ళైనాక అట్లా తక్కువ కాబట్టి మాకు అట్లా మా అమ్మ నాన్న మీద విపరీతమైన ఎఫెక్షన్ ఉంటుంది నాకు.
ఓకే. ఓకే.
ప్రపంచంలో ఎక్కడున్నా మా అమ్మ నాన్నతో డైలీ మాట్లాడతా సార్ నేను.
హ్మ్.
ప్రపంచంలో ఎక్కడున్నా సరే, ఆఖరి ఫ్లైట్లో ఉన్న ఫ్లైట్లో జన ఫోన్ మాట్లాడతా.
ఓకే. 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 మీ రిలేటివ్స్‌లో ఎలా ఎలా ఉంది? మీ ఎదుగుదల చూసి మీ రిలేటివ్స్‌లో గాని, మీ బంధువులలో, మీ ఫ్రెండ్స్‌లలో?
బాగుంటుంది సార్ పాపం, బాగుంటుంది.
హ్మ్. మీదేంటి లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఏ మా మామ కూతురు అండి బాబు.
అవునా? మేనమామ?
లవ్ చేసే టైం మాకేడుంది సార్.
<laughs>
సొంత మా అమ్మ తమ్ముడు కూతురు.
ఆ! పెళ్ళయ్యాక ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా? లేవా?
అంత టైం లేదు సార్. మీరు ఇందాక క్వశ్చన్ చేశారు చూడండి, అదొకటే.
<laughs>
మాకు అంత టైము అంత యాపకాలు అవి ఉండవు మాకు.
ఆ!
మా గోల్ డబ్బు సంపాదించాలి, ఇండస్ట్రీలో ఏలాలి, అవన్నీ.
డబ్బు సంపాదించేది దేనికి?
డబ్బు నేను సొసైటీలో నెంబర్ 1గా ఉండాలని నా కోరిక నాకు ముందు నుంచి.
ఓకే. ఓకే.
నా పిల్లల్ని నేను చిన్నప్పుడు అనుకునేది, నేను బెంచ్ కార్లో నా పిల్లల్ని స్కూల్కి పంపించాలరా అని
ఆ! ఓకే.
నాకు డ్రీమ్ ఉండేది.
ఓకే.
హైదరాబాద్లో ఫిలిం నగర్లో తిరుగుతా అప్పుడు చిన్న చిన్న వేషాలు వేసుకుంటా జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్ మా పిల్లల్ని చదివియాలరా అని ఊరికి అట్లా ఉండేది.
హ్మ్.
అన్నీ నేను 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 కన్నా ప్రతి కళ నేను ఓకే చేసుకున్నా సార్.
హ్మ్.
నాకు పన్న ప్రతి కళ నేను నిజం చేశాను.
అదే. పిల్లల్ని చిన్నప్పటి నుంచే సుఖపెట్టేలా ఇప్పుడు బెంజ్ కార్‌లో తిప్పడం స్కూల్‌కి అలా చేయడం అన్నది వాళ్ళ పెద్దగయ్యాక ఆ క్యారెక్టర్ మీద ఏమైనా మార్పు అవుతదని అనుకుంటారా? కాదా?
మనం బాగా పెంచాలి సార్ పిల్లల్ని.
హ్మ్.
మనం పెంచినా కానీ మన తలరాత సార్.
ఓకే.
దేవుడు తలరాత రాస్తాడు, వీడిది కావాలి వీడిది కావాలి పంపిస్తాడు అయినా కానీ మనం బాగా పెంచితే మన పిల్లలు చెడిపోతారు, మనం బాగా పెంచుకుని చెడిపోరని ఏముండదు సార్.
కొంతమంది ఎంత ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా వాళ్ళ పిల్లల్ని ముందే సుఖపడొద్దని సిటీ బస్‌లో పంపే వాళ్ళు కూడా ఉంటారు.
అవన్నీ నాకు అవన్నీ పెద్ద ఇంట్రెస్ట్ ఉంది. మనం పడ్డ పిల్ల కష్టాలని మన పిల్లలకి ఎందుకురా బాబు అనుకుంటాను.
హ్మ్. ఓకే. ఓకే.
మనం పడ్డాంగా ఈ అమ్మ తిండిలే హైదరాబాద్లో అన్నీ తిరిగి మన పిల్లలకి ఎందుకు, వాళ్ళన్నా సుఖంగా బతకని.
యాహ్! హ్మ్. ఓకే. ఓకే. మీరు ఇంటర్వ్యూలకి ఎందుకు దూరంగా ఉంటారు? నాకు తెలిసి ఎక్కడ ఇంటర్వ్యూలు పెద్దగా లేవు మీరు.
మనకి ఏం అవసరం, నాకు ఇంటర్వ్యూలు నాకేం అవసరం?
హ్మ్. హ్మ్.
మీరు కూడా అడిగారు కాబట్టి నేను చాలా రోజులు ఇద్దాంలే సార్ ఎందుకులే, నాకు అంత అవసరం ఏముంది, నీ జీవితంలో నేను అన్నీ సాధించానని ఫీల్ అవుతా సార్ నేను.
ఓకే. హ్మ్.
నిజంగా చెప్పండి, నా చదువుకి నాకు 5,000 శాలరీ వస్తుంది, మ్యాక్సిమం అన్ని ప్రమోషన్లు వస్తే 10,000 వచ్చాయి. ఇప్పుడు ఆఫీస్ బాయ్ ఇచ్చేవాడు వాడు.
అవును. అవును.
అవునా కదా? నిజం చెప్తాం.
అవును.
ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినాడు ఏమి ఇస్తారు సార్ హైదరాబాద్లో?
అవును. మీరు మర్చిపోయాను. ఇంకొకటి, మీరు ఇండస్ట్రీ కెరీర్ మొత్తంలో మీరు చాలా బాధపడ్డ సంఘటనలు ఏదైనా, చాలా మనసుకు బాగా గాయపరిచిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? అంటే మీరు చిన్నప్పుడు ఆర్టిస్ట్‌గా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటివరకు బాగా గుర్తుండిపోయి.
పెద్ద ఉన్నాయి కానీ బాగా బాధపడ్డ సంగతి అంటే సార్,
హ్మ్. హ్మ్.
నేను మోసపోతున్నానని తెలిసి కూడా ఒక హీరో మేనేజర్ చేతిలో మోసపోయా సార్ నేను. నాకు తెలుసు మోసపోతున్నానని, చీటర్ నా కొడుకు వీడు చీట్ చేస్తున్నాడు మనని అనిపించి తప్పని పరిస్థితుల్లో మోసపోతూ ఉండేవాడిని.
ఓకే.
భలే బాధ అనిపించేది.
హ్మ్. హ్మ్.
కోట్ల రూపాయలు పోగొట్టేవాడిని అట్లా.
అంటే నమ్మడం అంటే ఎట్లా? అతను రెమ్యునరేషన్ ఆయనకి ఇచ్చేవాళ్ళా? ఎట్లా ఏంటి?
అన్నీ కాదు, ఇక రాజ మర్యాదలు అనుకోండి, ఇక మీరు చెప్పొద్దు అవన్నీ.
అంటే హీరోల మేనేజర్‌లకి అంత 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 ఇవ్వాల్సిందేనా?
ఫ్రాంక్లీ అన్నారు.
అందుకనే ఆలోచిస్తున్నా. ఒక ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది, అట్లా
ఓకే.
ఇవ్వాల్సి వచ్చింది. దాన్ని వడ్డీతో పాటు వసూలు చేస్తాం మళ్ళీ దాన్ని విత్ ఇంట్రెస్ట్ దాన్ని మొత్తం వసూలు చేస్తా.
ఇప్పుడు ఉన్నాడా ఆయన ఇండస్ట్రీలో?
ఎక్కడికి పోతాడు సార్,
ఓకే. ఓకే.
ఎక్కడికి పోతాడు? నా స్థాయి నాకు తెలుసు కదా సార్, టిఎన్ఆర్ గారు, నేను ఏందో నాకు తెలుసు కదా.
మంచి ఆనందకరమైన, మంచి గుర్తుంచుకుపోయిన ఇన్సిడెంట్ ఒకటి చెప్పండి.
నన్ను పవన్ కళ్యాణ్ నిర్మాత చేయటం గొప్ప ఆనందమైన విషయం, నా జీవితంలో మలుపు. ఎస్వి కృష్ణారెడ్డి గారు నన్ను ఆర్టిస్ట్ చేయటం నా జీవితంలో అట్లాంటి నా కిక్నిచ్చే విషయాలు.
ఓకే.
నాకు నిలబడ్డాడు. పూరి మేమందరం ఇన్స్టిట్యూట్ నుంచి క్లాస్గా తిరిగేవాళ్ళం కాబట్టి అరగంగాలే పాపం పూరి జగన్నాథ్ అన్న చరణ్ రా పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తానంటున్నాడు, నువ్వు చేస్తావా అంటే ఒక్క రూపాయి డబ్బులు అడగకుండా సిగరెట్ తాగుతూ సిగరెట్ పడేసి కారు ఎక్కి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చాడు ఆ రోజు. పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చాడు ఆ రోజు. అది ఆ రోజు నన్ను ఒక ఫ్రెండ్కి చేయాలని పూరి జగన్నాథ్,
ఓకే.
అదొక మంచి ఇన్సిడెంట్ నాకు. తర్వాత ఆ సినిమా ఇద్దరు కలిసి మెటీరియల్ చేయలేకపోయాం. తర్వాత కెమెరామెన్ గంగతారావు తర్వాత వేరే వాళ్ళకి చేయాల్సి వచ్చింది. తర్వాత ఇది సార్ ఇప్పుడు మొగుడు పెళ్ళాలంటే వాళ్ళం సార్ ఇక్కడ అందరం. మా ఆవిడ మీద కూడా నాకు ఒక్కోసారి కోపం వస్తుంది, అంత మాత్రం నా పెళ్ళాం నాకు దూరం అయిపోద్ది కదా. అట్లాగా హీరోల మీద, డైరెక్టర్ల మీద, ఆ క్షణం మీద కొంచెం కోపం వస్తుంది. సినిమా కదా, కోపం రాకపోతే మనుషులు కాదు మనం.
అవును.
కోపం వచ్చినంత మాత్రాన వాళ్ళ మీద మన శత్రుత్వం ఉన్నట్టు కాదు. వీడి అమ్మ వీడు మన నాశనం చేస్తున్నాడు అని ఫీల్ అవుతాం. నిజంగా నాశనం చేయడు, ఆ క్షణం అట్లాంటిది.
అదే.
అమ్మా మీరు ఏమన్నా గణేష్, అమ్మా గణేషా, వాడు అమ్మ పెద్ద దొంగ నా కొడుకు అంటారు మీతో ఎవరన్నా.
అవును. అవును.
ఎందుకంటారు? వాడు నాకు పరిచయం ఉండదు, నాకు పరిచయం ఉండదు, నేను కూర్చొని కాఫీ తాగి ఉంటాను ఆడితో, ఒక వ్యాపారం చేసి ఉండు.
అవును. కరెక్ట్.
ఎందుకంటాడు? ఊరికి అది దానికి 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 రీజన్ ఏముంది?
ఊరికే.
నేను ఇప్పుడు రవితేజ అనేవాడు నన్ను ఏమనంటే న్యాయం ఉంది కదా.
అవును.
కదా వాడు ఎవడో పడితే అర్హత లేనాడు కూడా మాట్లాడితే ఎట్లా? అది ఇది అడ్డదిడ్డంగా ఎన్ని బుల్షిట్ అంటా నేను. అయినా వాళ్ళ మీద జాలి పడతా కానీ వాళ్ళ మీద నేను పెద్ద స్కెచ్ చేసి నా టైం, నా విలువ గల టైం నేను వేస్ట్ చేయను. నేను నాకు చాలా పనులు ఉన్నాయి. నాకున్న స్నేహితులను కలవటానికి నాకు టైం సరిపోదు. నాకు ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, పూణే, నాకు స్పెషల్ ఫ్లైట్ పంపించే ఫ్రెండ్స్ ఉన్నారు సార్. నాకు నేను పూణే వెళ్ళటానికి మా వెంకీస్ ఆయన, మా బాలాజీరావు, నేను రాను 31st కంటే నేను అన్నా, నేను రాను 31st కన్నా ఆయన ఇండియాలో బిగ్గెస్ట్ పార్టీ ఇస్తాడు ఆయన, బాలాజీరావు వెంకీస్ ఓనర్. నేను రానన్నా పని ఉందన్నా అంటే ఈవినింగ్ 9 o'clockకి స్పెషల్ ఫ్లైట్ పంపించాడు ఆయన. ఫ్లైట్ 9 వెళ్ళేటప్పుడు 10 అయింది, 10 11 o'clock వెళ్ళాను, 4 వరకు ఆయన అక్కడ ఉన్నాను. వచ్చేటప్పుడు మామూలు ఫ్లైట్లో వచ్చా. 31st ఆయనతో గడిపి. అదే నా స్థాయి. ఆయన సొంత ఫ్లైట్ నా కోసం పంపించాడంటే నా మీద ఎంత ప్రేమ ఉండి ఉంటుంది సార్. ఆయన బాలాజీరావు అంటే బ్లాక్ బర్న్ ఫుట్బాల్ ఓనరు వెంకీస్, కొన్ని లక్షల కోట్లకు అధినేత ఆయన.
అదే అదే.
వాళ్ళకి మనం ఏం ఇయ్యలేం, మనం ప్రేమ తప్ప.
మా వెంకీ ఇండియాకి పౌల్ట్రీ తీసుకొచ్చింది వాళ్ళు, వాళ్ళ నాన్నగారు బీవీరావు, బండా వాసుదేవరావు గారు, మా మేడం బీవీరావు పద్మశ్రీ ఆయన.
అవును.
వాళ్ళు ఇండియాలో వాళ్ళు పౌల్ట్రీ శాసిస్తారు. వాళ్ళు పౌల్ట్రీ రంగాన్ని తీసుకొచ్చింది వాళ్ళే.
ఓకే.
కొన్ని వేల కోట్లు హమీద్ భాయ్ అనేవాడు కానీ, రంజిత్ రెడ్డి అనే నాకు క్లోజ్ ఫ్రెండ్, 2000 కోట్ల కంపెనీ ఆయన.
అవును.
వీళ్ళందరినీ డబ్బుతో కొనలేదు సార్, ప్రేమతో కొనవచ్చు. మన సర్కిల్ చూసి అది ఇది అంటారు. ఇప్పుడు.